ఇవాళ నేను మీకు మోపిదేవిలో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ గురించి, అక్కడ జరిగిన అద్భుతాల గురించి మీకు చెప్పబోతున్నానండి. ఒక జంటకు పెళ్ళై ఏడు సంవత్సరాలు అయ్యింది, కానీ వాళ్ళకి పిల్లలు లేరంట అండి. తిరగని గుడి, వెళ్ళని హాస్పిటల్ లేదు. డాక్టర్లు కూడా మేము ఏం చేయలేమని చెప్పారంట. అప్పుడు వాళ్ళ చుట్టుపక్కల ఉన్నవారు మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ ముడుపు కట్టుకుని ఒక రాత్రి నిద్రపోతే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పారంట. వారు చెప్పినట్టుగానే వాళ్ళు మోపిదేవి టెంపుల్కి వచ్చారంట అండి. అక్కడ ముడుపు కడదామని తీసుకుంటే ముడుపు కట్టేటప్పుడు ఉయ్యాలలో రెండు బొమ్మలు ఉన్నాయంట. వాళ్ళు ఏంటి రెండు బొమ్మలు ఉన్నాయి, ప్రతి ఉయ్యాల చూస్తే ఒకటే బొమ్మ ఉంది కదా, ఒకటి తీసేద్దాం అనుకున్నారంట. కానీ దేవుడి దగ్గర కదా అని అలాగనే కట్టేశారు. గుడికి వెళ్ళిన టూ మంత్స్లో ఆమె కన్సీవ్ అయ్యారంట అండి. సంవత్సరం తిరిగేసరికి వాళ్ళకి ఇద్దరు పుట్టారు కమ్మల పిల్లలు. సో అప్పుడు ముడుపు కట్టినప్పుడు ఇద్దరు పిల్లలు ఎందుకున్నారో వీళ్ళకి తర్వాత అర్థమైంది.
అంతా దేవుడి మహిమ అని.